హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో టమాటో కొత్తిమీర చట్నీని చాలా టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయల్ని నీట్గా క్లీన్ చేసి ఇలా మధ్యలోకి కట్ చేసి వేసానండి. ఇలా వేయడం వల్ల పైకి చిందకుండా ఉంటాయి. ముందుగానే ఆయిల్ వేయకుండా ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా వేయించుకొని ఆ తర్వాత తగినంత నూనెని వేయాలి. ఇలా నూనె వేసి గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త వేగిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు కొంచెం ధనియాలు, జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు వేసి లో ఫ్లేమ్లో పెట్టి మరికొద్దిసేపు మాడకుండా చక్కగా వేయించుకోవాలి. మనం ఇక్కడ తీసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, అలాగే పచ్చిమిరపకాయలు అన్నీ కూడా బాగా వేగితేనే పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇక్కడ కొంచెం కరివేపాకు కూడా వేసి మరికొద్దిసేపు వేయించాను. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి కాస్త చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఇదే పాత్రలోకి నీట్గా క్లీన్ చేసిన కొత్తిమీరని ఇలా కట్ చేసి వేశాను. ఈ కొత్తిమీరని ఎక్కువసేపు వేయించకూడదు. జస్ట్ దీంట్లో ఉన్న చెమ్మ ఆరిపోయే వరకు ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కొత్తిమీరని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత మళ్ళీ ఇదే పాత్రలోకి హాఫ్ కిలో వరకు టమాటాలని నీట్గా క్లీన్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. కొంచెం ఉప్పుని అలాగే చిటికెడు పసుపు కూడా వేసి వీటితో పాటే కొంచెం మాత్రమే చింతపండుని తీసుకుంటున్నాను. ఇలా చింతపండు కూడా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపి మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా ముక్కల్ని మెత్తగా ఉడికించాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటా ముక్కలన్నీ కూడా ఇలా మెత్తగా ఉడికిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపి ఇప్పుడు మూత తీసి మరికొద్దిసేపు ఉడికించాలి. ఈ టమాటో ముక్కల్లో ఉన్న చెమ్మ మరి కాస్త ఎగిరిపోయే వరకు ఉడికించాలి. మరీ ఎక్కువ చెమ్మున్నా కానీ చట్నీ అనేది బాగా లూజ్గా ఉంటుంది కాబట్టి మరి కాస్త నీళ్లు ఎగిరిపోయే వరకు ఉడికించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ టమాటా ముక్కలు చల్లారేలోపు మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పక్కన పెట్టిన పచ్చిమిరపకాయలని వేస్తున్నాను. ఇలా పచ్చిమిరపకాయలు అన్నింటినీ కూడా వేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వీటిలోకి కొంచెం వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువ తీసుకుంటేనే పచ్చడికి మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇలా అన్నీ కూడా వేసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టాలి. నెక్స్ట్ ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టిన టమాటా ముక్కలు చల్లారిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు అన్నింటినీ కూడా వేస్తున్నాను. ఆ తర్వాత లాస్ట్లో కొత్తిమీరని కూడా వేసేయాలి. కొత్తిమీరని ముందుగా వేసి గ్రైండ్ చేయకుండా లాస్ట్లో వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేస్తే tamato chutney చాలా రుచిగా ఉంటుందండి. అన్నంలోకి కాకుండా టిఫిన్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదా, tamato chutney ప్రిపేర్ అయ్యింది. అంతే అండి. Thank you.